భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆవిర్భవించి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వందవ సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి సందర్భంగా దేశవ్యాప్తంగా సంవత్సర కాలం పాటు పెద్ద ఎత్తున శత జయంతి ఉత్సవాలను నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగానే రేపు ఇరవై ఆరో తారీఖున ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ సమితి ఆధ్వర్యాన ప్రారంభ జిల్లా స్థాయి సభని ఖమ్మంలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ కూడా ఆ ఉత్సవాలకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క అవసరం రోజు రోజు కూడా పెరుగుతూ ఉంది. ఇవాళ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ఇవాళ ప్రజల సమస్యల గురించి కాకుండా మొత్తం సంపదనంతా కూడా కార్పొరేట్లకు దోచిపెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కమ్యూనిస్టులు బలంగా ఉంటేనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, కార్మిక వర్గానికి, రైతాంగానికి కూడా న్యాయం జరుగుతుంది. గతంలో సిపిఐ బలంగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలు వచ్చినాయి. ఇవాళ భూ సంస్కరణల చట్టం వచ్చిందన్నా, లేకపోతే అనేకమైనటువంటి పేద ప్రజలకు హక్కులు వచ్చినాయన్నా, కార్మికులకు ఎనిమిది గంటల పని విధానం వచ్చిందన్నా, వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ చట్టం వచ్చిందన్నా, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి అటవీ హక్కుల పరిరక్షణ చట్టం వచ్చిందన్నా, ఇదంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించినటువంటి పోరాటాల వల్ల వచ్చింది. అదేవిధంగా చట్టసభల్లో కూడా కమ్యూనిస్టులు బలంగా ఉన్నటువంటి సందర్భంలో ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలు తీసుకురావడానికి ఉపయోగపడింది. కానీ వాళ్ళ కమ్యూనిస్టులు బలహీనపడినటువంటి కారణంగా మొత్తం కూడా ప్రభుత్వ రంగం అంతా కూడా ధ్వంసం అయిపోయి ప్రైవేట్ వాళ్ళకి, కార్పొరేట్లకి దేశాన్ని అప్పచెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ప్రజల సమస్యల్ని పక్కదారి పడతా ఉన్నారు. అందుకని ఇవాళ ప్రధానంగా ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కానీ, ప్రజలు కానీ, రైతాంగం కానీ ఇవాళ ఉపయోగపడేదానికోసం కమ్యూనిస్టులు బలపడాల్సినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్టులు చట్టసభల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇవాళ కమ్యూనిస్టులు బలపడే దానికోసం కమ్యూనిస్టుల యొక్క చరిత్రని, కమ్యూనిస్టులు చేసినటువంటి త్యాగాలు, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఆనాడు నిజాం రాచరిక పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి వీరోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కానీ, ఈ పోరాటాల వల్ల భూ సంస్కరణలు వచ్చినాయి, పేదవాళ్ళకి భూమి దక్కింది. అందుకని ఇవాళ కమ్యూనిస్టులు ఇవాళ మరింత వాళ్ళ యొక్క చరిత్రని, త్యాగాల్ని ఈనాటి తరాలకి తెలియజేసే దానికోసమే ఇవాళ సిపిఐ శత జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ ఉత్సవాల ద్వారా ప్రజలకి ఇవాళ పార్టీ నిర్వహించినటువంటి పోరాటాల్ని, పార్టీ యొక్క విశిష్టతని, కమ్యూనిస్టు యొక్క సిద్ధాంతం యొక్క ఆవశ్యకతని వీటన్నిటిని కూడా తెలియజేస్తూనే, మరొక వైపున ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మతం పేరుతోటి, కులం పేరుతోటి ప్రజల మధ్య విభజన తీసుకొచ్చి మతోన్మాద రాజకీయాలను చేస్తూ ఇవాళ ప్రజల్ని చీల్చేదానికోసం ప్రయత్నం చేస్తుంది. మరొక వైపున ఒకే దేశం, ఒకే జాతి, ఒకే మతం, ఒకే పన్ను, ఒకే ఎన్నిక పేరుతోటి జమిలీ ఎన్నికలు తీసుకొచ్చి మళ్ళీ నియంతృత్వం వైపు ఈ దేశాన్ని తీసుకెళ్లేటువంటి ప్రయత్నాల్ని బీజేపీ చేస్తూ ఉంది. ఇవాళ జమిలీ ఎన్నికలంటే మళ్ళీ నియంతృత్వం వైపు ఈ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఇవాళ కూని చేసేదానికోసమే ఇవాళ బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అందుకని బలవంతంగా ప్రజల మీద రుద్దుతున్నటువంటి వీటి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించి ప్రజల్లో చైతన్యవంతం తీసుకొచ్చి ప్రజా పోరాటాల్ని ఉధృతం చేసేదానికోసం ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు దానికి మిత్రపక్షంగా ఉండి ఆనాడు ప్రజలకు ఉపయోగపడేటువంటి వంద రోజుల పని విధానం ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏంది, ఇవన్నీ కూడా ఆనాడు కమ్యూనిస్టులు ఆ ప్రభుత్వాన్ని మద్దతిచ్చి ప్రజలకు ఉపయోగపడేటువంటి చట్టాలు తీసుకొచ్చారు. అందుకని ఇవాళ కమ్యూనిస్టుల అవసరం ఈ దేశానికి మరింతగా ఉంటా ఉంది. ఇవాళ వివిధ దేశాల్లో కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా దాన్ని రుజువు చేస్తున్నాయి. శ్రీలంకలో కానీ ఫ్రాన్స్లో కానీ ఇటీవల జరిగినటువంటి అనేక ఎన్నికల్లో కూడా కమ్యూనిస్టులు మళ్ళీ అధికారంలోకి వస్తూ ఉన్నారు. ఆనాడు సోవియట్ యూనియన్లో జరిగినటువంటి పరిణామాల వల్ల కొంత ప్రజలు కమ్యూనిస్టుల నుంచి దూరమైన ఇవాళ మళ్ళీ కమ్యూనిస్టుల అవసరాన్ని అంతర్జాతీయంగా కూడా గుర్తిస్తున్నారు. ఈ దేశంలో కూడా ప్రజలు కమ్యూనిస్టుల యొక్క అవసరాన్ని గుర్తించేటువంటి రోజు త్వరలోనే ఉంది. దానికోసం ఈ శత జయంతి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ భావితరాలకి కమ్యూనిస్టుల యొక్క అవసరాన్ని, కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విశిష్టతని, అది చేసినటువంటి త్యాగాల్ని, పోరాటాల్ని కూడా ప్రజలకి తెలియజేసి ఈ పార్టీని మరింత ముందుకు తీసుకుపోయే దానికోసం రేపు ఇరవై ఆరో తారీఖున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాల ప్రారంభ సభని ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభకు ముందుగా వంద సంవత్సరాల భారత కమ్యూనిస్ట్ పార్టీ గుర్తుగా వంద జెండాలతోటి రెడ్ షర్ట్ వాలంటీర్లతోటి ప్రదర్శన అగ్రభాగాన ముందుకు రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతు నడుస్తూ ఉంది. దాని వెనుక భాగమున జిల్లాలో వేలాది మంది పార్టీ కార్యకర్తల్ని సమీకరించి ప్రదర్శనని, బహిరంగ సభని వాళ్ళ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. ప్రదర్శన ఖమ్మం పాత కలెక్టరేట్ ఆఫీస్ నుంచి భక్త రామదాస్ కళాక్షేత్రం వరకు నిర్వహించాలని, భక్త రామదాస్ కళాక్షేత్రంలో బహిరంగ సభని నిర్వహించాలని మేము నిర్ణయించడం జరిగింది. ఈ భారత పార్టీ శత జయంతి ఉత్సవాలని జయప్రదం చేయాలని ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.